డాడీ.
హలో పద్మ, కులాసగా ఉన్నావా?
కూర్చోండి డాడీ.
పర్వాలేదు. మిస్టర్ కిషోర్, నువ్వు పద్మను పెళ్లి చేసుకోవటం నాకెందుకు ఇష్టం లేదో నీకు తెలుసు. అయినా నువ్వు చేసుకున్నావు. Anyway, wish you happy married life.
Thank you sir.
But నాదొక్క కోరిక.
ఏమిటిది?
ఈ లోకంలో నేను నా కొడుకుని కూతుర్ని చూసుకు బ్రతుకుతున్నా. వాడు నా ప్రాణమన్నా కళ్ళన్నా తక్కువే అవుతుంది. కారణం అంతకంటే ఎక్కువ కనుక. కిషోర్, ఆడపిల్ల కన్నవాళ్ళని, ఉన్న ఇంటిని, ఇంటి పేరుని వదులుకుని పరాయి వాడిని నమ్మి వెళ్ళిపోతుంది. అలా తమను వదిలి వెళ్ళే ఆమె సుఖంగా ఉండాలని ఉన్నంతలో కట్నాలని, కానుకలని, చీరలని, సారెలని ఇచ్చి పంపుతారు కన్నవాళ్ళు. అందరూ కన్నతండ్రుల్లాగే నేను కూడా నా కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే అందరి కన్నతండ్రుల కంటే నేను కలిగిన వాణ్ణి కనుక, నువ్వేమీ లేనివాడివి కనుక ఇది నీకు ఇస్తున్నాను. Cheque book. నీ ఇష్టం వచ్చినంత డ్రా చేసుకో.
ఏమిటిది? ముష్టిస్తున్నారా లేక ధర్మం చేస్తున్నారా?
ఎలా అనుకున్నా అది డబ్బే. నా కూతుర్ని సుఖపెట్టడానికి నీకు అది చాలా అవసరం.
చూడండి, పెళ్ళాన్ని సుఖపెట్టడానికి మామగారి దగ్గర చేయి చాపి డబ్బు అందుకునేవాడు చేతకాని వాడని నా ఉద్దేశం. నా భార్య కావాల్సిన సౌఖ్యం సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆనందంగా ఉండేట్లు చేయగలను నేను. I'm sorry, me cheque book అక్కర్లేదు, నేను సంపాదించుకోగలను డబ్బు.
గిటారు వాయించటం, గొంతెత్తి పాడడం అంత సులభం అనుకుంటున్నావా డబ్బు సంపాదించడం?
తలుచుకోవాలి కానీ ఈ లోకంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకటి లేదు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
చెప్పడం కాదు, చేసి చూపిస్తాను.
ఓ, అంత సమర్థుడివా? Well, let's see.
Daddy, కాసేపు ఉండి వెళ్ళండి డాడీ.
నో, నేను వెళ్ళాలి. పద్మ, ఈ డాడీని చూడాలనిపిస్తే నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. Best of luck.